जानकी का तत्परम जय जय राम राम मम पार्वती पते हर हर महादेव सरस्वती का तत्परम श्री हरि श्री हरि आंध्र मूर्ति की जय गुरु स्वामी नमः जय जय श्री पपार वर गोविंदो हरि भक्त लारा श्रेया विलास लारा श्रेष्ठ लारा

ఈ ఈనాడు చూడం మేము గానం చేయకోవు ప్రభుత్వ వాషాల హరికథను వీళ్ళ మీద అంతలేని ఆనందాన్ని ప్రసాదిస్తుంది నిన్న వారికి ప్రభుత్వ పథకాలపై ఆ బోహలను పటాపర్చలు చేస్తుంది పాఠశాలకు రావాలా వద్దని కొట్టబెట్టాడున్న విద్యార్థులకు అధ్యయనం అనే చీకటిని పాలతోని సూర్యోదయమై వెలుగుమిస్తుంది పాఠశ పథకాలు పొందేటప్పుడు ఎలా ఉండకూడదు తెలియజేస్తుంది పాఠశాల పట్ల అపోహం పోగొడుతుంది మన చదువుతో ప్రభుత్వ పథకాలు ముడిపడి ఉండటం తెలియజేస్తుంది మన ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలు సరస్వతి వీరిలో మార్చడానికి దేశ ప్రముఖుల పేరుతో ఆరు పదకాలు హరి గోవిందా చేస్తూ ఉంటే తగ్గాలంటే బడిలో వేస్తా దిక్క తీరుతుంది దాన్ని బెదిరించి పాఠాలు చేర్పించే ఉద్రోధం పోయాయి పిల్లలకి పాఠశాలలు ఎలా ఉన్నాయంటే నాయా ఏమి వాళ్ళు ఏమీ నడట ఈ ఆహ్లాదకర తరగతులతో మీ బడిలో చేర్చం ఏమి పాఠశాలు ఏమి సౌకర్యాలు ఏమి పాఠశాలు ఏమి సౌకర్యాలు తల్లికి వందనంతో పదిహేను వేల రూపాయలు బడికి వస్తే చాలు కదరా ఒకరికి కాదు ఇద్దరికి కాదు అంటూ ముందు వెనక లెక్కించకుండా డబ్బు నమ్ముగా వేసి చూస్తూ ఉంటే సర్రు మన మన వచ్చి పడును కదరా ఏమి పడును ఏమి నడుతాం ఈ ఆహ్లాదకర తరగతులతో ఏమి పడును ఏమి నడత ఏమి బడు ఏ నడత ఏమి డబ్బులు లేక పుస్తకాలు కొనలేక ఎదురు చూస్తూ ఉంటే మళ్ళీ రాధాకృష్ణ విద్యా కీర్తికాల ద్వారా పుస్తకాలు నోట పుస్తకాలు బ్యాగ్ బూట్లు బెల్ట్ రెండు చతుల దుస్తులు ఇస్తున్నారు కదరా ఏమి బడులు ఏమి నడతలతో ఏమి బడులు ఏమి నడతం ఏమి బడులు ఏమి ఏమి సాధ్యత ఏమి సౌఖ్యం పౌష్టికాహార మద్దంగా ఆయన లోపంతో బాధపడుతుండే వారానికి రాజావంతో మధ్యాహ్న భోజనం అమలవుతుంది కదరా

ఏమి బడులు ఏమి నడతం ఏమి బడులు ఏమి నడతం ఏమి సాధ్యత ఏమి సౌఖ్యం ప్రభుత్వానికి పిల్లలంటే ఎంతో ఇష్టం ఎక్కడ చూసినా పదకాలం భారత పౌరులుగా నిషాయి చేరు నుండి దాకా పదసీలు లేకుండా పిల్లల అవసరాన్ని తీర్చుకున్నారు కదరా ఏమి బడులు ఏమీ నడతం ఏ ఆహ్లాద ఏమి బడులు ఏమి నడత